ZB9NEWS కి స్వాగతం. మోహన్‌బాబు వివాదంపై స్పందించిన రాచకొండ సీపీ సుధీర్‌బాబు. మోహన్‌బాబు కేసు విచారణ కొనసాగుతోందని, మోహన్ బాబుకు నోటీసులు జారీ చేశామని, ఈ నెల 24 వరకు టైం అడిగారని హైకోర్టు ఈ నెల 24 వరకు మోహన్ బాబుకు టైం ఇచ్చిందని హైకోర్టు ఉత్తర్వులను గౌరవిస్తామని, అప్పటి వరకు రెస్పాన్స్ కాకపోతే మరోసారి మోహన్ బాబుకు నోటీసులు జారీ చేస్తామని, మంచు ఫ్యామిలీకి సంబంధించి మొత్తం మూడు FIRలు నమోదయ్యాయని రాచకొండ సీపీ సుధీర్‌బాబు తెలిపారు.
The way లీగల్గా మేము ఏం చేయాలో చేస్తాం. దాని తర్వాత
I'm adding one more question, sir.
yeah.
ఇప్పుడు మోహన్‌బాబు విచారణకు హాజరు కావాల్సి ఉంది. అయినప్పటికీ కూడా బహిరంగంగా వెళ్ళి బాధిత రిపోర్టర్ని కలవడం జరిగింది. దీని మీద ఏ విధంగా యాక్షన్ ఉండబోతుంది? అరెస్ట్ విషయంలో ఎక్కడ లేట్ అవుతుంది సార్ అసలు?
లేదు, అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు. దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకోవాల్సి ఉంది. దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము. ఆయన 24th వరకు టైం అడిగారు. Maybe out of his concern for him he went there. దానికి మేము పర్సే మేము అగేన్స్ట్ చూపించలేము. కాకపోతే ప్లస్ ఆయన ఇంజూర్డ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు. కానీ చట్టం ఏ ప్రకారం ఏది తీసుకుంటే అది మేము తప్పకుండా చర్య తీసుకుంటాం.